గుండమత, బాగున్నావా? ఏంటో ఆ మధ్య నీకు ఏదో కొంచెం ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్కి వెళ్ళాను, చెవులు వినపడలేదనా? అది ఇప్పుడు పర్లేదు, అంత బాగుందా? ప్రయాణాలు తీసేయగలవా? అదే ఒకసారి నువ్వు మా ఇంటికి రావాలే. ఎప్పుడో రెండేళ్ళు అయింది వచ్చి, ఒకసారి రావాలి. ఏం లేదు, ఇప్పుడు నీకు తెలుసు కదా, నాకు చిన్నప్పటి నుంచి జంతికలు చేకూడలు అంటే చాలా అలవాటు, చెవు కోసేసుకుంటాను. అయితే ఓ వేస్తుంది మా ఆవిడ, ఆవిడ సిస్టమ్ ఏంటి చెప్పనా, జంతికలు ఏవి అంటే చేకూడలు వేస్తుంది, మరి చేకూడలు ఏవో బాబు అంటే జంతికలు వేస్తుంది. అది పడుతున్నాం, అలా పడుతున్నాం, ఏం పడుతున్నాం, ఏం చెప్పను నీకు, అత్తవే నువ్వు, ఏం చెప్పను నీకు. సరే కానీ నువ్వు ఎప్పుడొస్తావు చెప్పు. ఎల్లుండిరా, ఎల్లుండి వచ్చావనుకో ఓ బిందుడు జంతికలు వేసేయి, ఓ బిందుడు చేకూడలు వేసేయి, కావాల్సిన నేను ఇంటికాడ పెడతాను, వెళ్ళి తప్పు నీకు షేర్ పెడతాను, మంచి షేర్ పెడతాను మరి. ఎల్లుండి వచ్చాయి. ఇప్పుడు ఎంతగా ఏం కావాలి సామాన్లు చెప్పు, రెడీగా ఉంచుతాను. ఆ నూనె మామూలేలే, మరి ఇంకేం కావాలా? ఓ రెండు కేజీలు బెల్లమా, ఓ రెండు కేజీలు మినుములా? బెల్లము మినుములా జంతికలు చేగోడీలకి? అయ్యి నేను జంతికలు చేగోడీలు ఏమన్నా నేను బెల్లం మినుములు అంటున్నావేంటి? అరిసెలు సున్నుండలు అన్నట్టు వినపడిందా నీకు? అవా అవ్వా గుణమత, మా ఆవిడనేమో బాబు చేగుడీలు ఏమంటే జంతికలు వేస్తుంది, జంతికలు ఏమంటే చేగుడి వేస్తుంది. నువ్వు జంతికలు చేగుడీలు ఏమంటే అరిసెలు సున్నుండలు వేస్తావా? గుణమత వద్దులే వద్దు, నువ్వు హాస్పిటల్కి వెళ్ళి జాతకు చూపించుకో, వద్దు కానీ నేను చెప్తాను మళ్ళీ మళ్ళీ పండగ వద్దు కానీ. అయ్యి బాబోయ్ చంపేదివే బాబు, అయ్యి బాబు రాకమ్మా రాకు, నీకు ఇంకా షేర్ పెడదాం అనుకున్నాను, ఇంకా అది ఇది పెడదాం అనుకున్నాను. గుణమత నువ్వు అక్కడే ఉండు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను ఎప్పుడన్నా నీకు. అమ్మా అలాగమ్మా అలాగే.